మరి ఇంత కీలకమైన భూమి హక్కుకు వస్తున్న ఇబ్బందులేంటి, ఎట్లాంటి సమస్యలు ఉత్పన్నమవుతున్నాయి, ఇప్పుడు ప్రభుత్వం ఈ భూమి హక్కుని కాపాడాలంటే ఏం చేయాలి? ప్రధానంగా వస్తున్న అడ్డంకులు, ఇబ్బందులు ఏంటంటే, ఒకటి మనం అందరం తరచుగా వింటున్నదే, భూసేకరణ జరిగినప్పుడు తగిన నష్టపరిహారం ఇవ్వకుండా లేదా ప్రజల్ని భాగస్వాములు చేయకుండా ఏ భూమి అంటే ఆ భూమి ప్రజా ప్రయోజనాల కోసం తీసేసుకుంటూ వస్తున్నారు. దాని మీద దేశవ్యాప్తంగా ఎన్నో గొడవలు జరిగినాయి, చాలా చోట్ల ఉద్యమాలు వచ్చినాయి. ఆ నేపథ్యంలో కొత్త చట్టం వచ్చింది రెండు వేల పదమూడులో. ఈ కొత్త చట్టం వచ్చిన తర్వాత రకరకాల రాష్ట్ర ప్రభుత్వాలు వారి స్థాయిలో కొన్ని సవరణలు కూడా చేసుకున్నాయి. సో భూమి హక్కుకి జరుగుతున్న ఒక ప్రధాన అడ్డంకి, ప్రధాన ఇబ్బంది ఏంటంటే భూసేకరణ. ఇప్పటికి కూడా చట్టం ఉంది, ప్రభుత్వం ఎప్పుడు భూసేకరణ చేసినా ఈ చట్ట ప్రకారం చేయాలి, పూర్తి నష్టపరిహారం ఇవ్వాలి, అట్లకంటే భిన్నంగా కనుక భూసేకరణ చేయకూడదు. అట్లా చేస్తే రాజ్యాంగ ఉల్లంఘన జరిగినట్టే. రెండో సమస్య భూమి హక్కులకు సంబంధించి ప్రభుత్వం ఇచ్చిన భూములు ఏవైతే ఉన్నాయో వాటిని ప్రభుత్వమే మళ్ళీ తిరిగి తీసుకుంటుంది. అసైన్మెంట్ భూములు ఆంధ్రప్రదేశ్లో అయితే డిఫామ్ పట్టా, తెలంగాణలో లావణి పట్టా, రాయలసీమలో దీన్ని డీకేటి పట్టా అంటాం. మొత్తానికి అసైన్మెంట్ భూములు దాదాపుగా రెండు రాష్ట్రాల్లో కలిపి యాభై లక్షల ఎకరాలకు పైగా భూమి లేని పేదలకు భూములు పంచిచ్చారు. అది ప్రభుత్వ భూమి కావచ్చు, సీలింగ్ మిగులు భూములు కావచ్చు, లేదా భూదాన్ భూములు కావచ్చు. ఇట్లా రకరకాల పేరుతో ఉన్న భూమిని ఇంటి స్థలాల కోసమో వ్యవసాయం కోసం పంచారు. చాలా సందర్భాలలో ప్రభుత్వానికి అవసరం వచ్చినప్పుడు ఆ పట్టాలను ఒక నియమం ఉంటుంది, ప్రభుత్వానికి అవసరమైతే తిరిగి తీసుకుంటామని. ఆ నిబంధనని అడ్డం పెట్టుకొని ప్రభుత్వాలు ఎలాంటి నష్టపరిహారం ఇవ్వకుండానే భూములు తీసుకుంటున్నాయి. దీని మీద చాలా సందర్భాల్లో కేసులు అయినాయి. అది హైకోర్టుకు, సుప్రీంకోర్టుకు కేసు వెళ్ళింది. చివరికి కొత్త భూసేకరణ చట్టంలో ఏం చెప్పారు అంటే, అసైన్మెంట్ భూములు తీసుకున్నా సరే పట్టా భూమితో సమానంగా నష్టపరిహారం ఇవ్వాలి అన్నారు. అయినా సరే భూసేకరణ చట్టంలో ద్వారా అసైన్మెంట్ భూములు తీసుకోకుండా ఇతరత్రా నోటీసులు ఇచ్చి పట్టా కండిషన్లు ఉల్లంఘన జరిగినాయి, మీరు పట్టాలు అమ్మొద్దని చెప్తే అమ్ముకున్నారనో, మూడేళ్లలో సాగు చేయాలని చెప్తే చేయలేదని చెప్పో, లేకపోతే ప్రభుత్వానికి అవసరం ఉందని చెప్పో ఆ భూములు తిరిగి తీసుకున్న దృష్టాంతాలు చాలా కనపడుతున్నాయి. ఇట్లా కూడా తీసుకున్నా సరే భూమి హక్కుకి భంగం కలిగినట్లే, మానవ హక్కుల ఉల్లంఘన జరిగినట్లే. ప్రభుత్వం ఏ విధంగానైనా అసైన్మెంట్ భూముల్ని వెనక్కి తీసుకోకూడదు. తీసుకుంటే భూసేకరణ చట్ట ప్రకారమే తీసుకోవాలి. తప్పకుండా పట్టా భూమితో సమానంగా నష్టపరిహారం ఇవ్వాలి అని ఇటీవల వచ్చిన కోర్టు తీర్పులు, ఆంధ్రప్రదేశ్ హైకోర్టు అదే తీర్పు ఇచ్చింది, తెలంగాణ హైకోర్టు కూడా ఈ మేరకు తీర్పు ఇవ్వటం జరిగింది.